హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో పెద్ద పండగ దసరా నవరాత్రి వేళాయి నవదుర్గల్ని పూజించండి. మన పాలకొండ పట్టణంలో శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం అమ్మవారి నిజరూప దర్శనం నుంచి అక్టోబర్ రెండవ తేదీ శ్రీ అమ్మవారి తిరువీధి ఉత్సవం జరపబడును. ఇరవై రెండవ తేదీ సోమవారం ఎనిమిది గంటలకు పాలకొండ శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు తొలి పూజ కార్యక్రమములు మరియు అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పిస్తారు. అదే రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి అమ్మవారికి ఉత్సవ ముహూర్తపరాట, కలశ స్థాపన పూజల అనంతరం అమ్మవారి నిజరూప దర్శనం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉండును. మన పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారి మాటల్లో మీరే వినండి.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాల సందర్భంగా ఈరోజు మన కోటదుర్గమ్మ తల్లి టెంపుల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దసరా ఉత్సవాల్ని ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని, అలాగే అధికారుల సమన్వయంతో, అలాగే మరి అందరూ గ్రామ పెద్దలందరూ సమన్వయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి అందరూ కూడా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏదైతే మరి ఇరవై రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే తొమ్మిది రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఈ దసరా ఉత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా కోటదుర్గమ్మ తల్లి సమక్షంలో ఆ కార్యక్రమాన్ని కూడా పెట్టారు. మరి డోనర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మరి పిలుపునిస్తున్నాను. అలాగే మరి గుడికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మరి వాలంటీర్స్ కానీ, అలాగే పెద్దలు కానీ అందరూ కూడా భాగస్వాములై ఈ దసరా ఉత్సవాల్ని ఈ పాలకొండలో విజయవంతం చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పాలకొండలో పెద్ద పండగ దసరా మహోత్సవం గురించి విన్నారు కదా. మరొక కొత్త వీడియోతో పార్ట్ టూ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.